పదవ తరగతి వార్షిక పరీక్షల్లో కీలక మార్పులు జరగనున్నాయి. ఇకపై ఇంటర్నల్ మార్కులను ఎత్తివేయాలని ప్రభుత్వం భావిస్తోంది. పదవ తరగతి పరీక్షలలో ఇంటర్నల్ మార్కుల ఎత్తివేతపై ప్రత్యేక కథనం. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచే పదవ తరగతి పరీక్షలలో ఇంటర్నల్ మార్కులను ఎత్తివేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటి వరకు ఉన్న విధానం ప్రకారం పదో తరగతిలో రెండు రకాల మార్కులను పరిగణనలోకి తీసుకునేవారు. వార్షిక పరీక్షల్లో ఎనభై మార్కులు, ఇంటర్నల్ అసెస్మెంట్కు ఇరవై మార్కులను కేటాయించేవారు. అంటే సమ్మేటివ్ అసెస్మెంట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు పరీక్షల్లో వచ్చిన మార్కులను సరాసరి చేసి వీటిని ఇరవై శాతంగా వార్షిక ఫలితాల్లో కలిపేవారు. ఇకపై ఇంటర్నల్ మార్కులను పరిగణనలోకి తీసుకోరు. కేవలం వార్షిక పరీక్షల్లో వచ్చే మార్కుల ఆధారంగానే విద్యార్థులకు సంబంధించిన గ్రేడింగ్ను నిర్ణయిస్తారు. అంటే గతంలో ఎనభై మార్కులకు ఇచ్చిన ప్రశ్నాపత్రం ఇకపై వంద మార్కులకు ఉండనుంది. ఎస్ఏ పరీక్షలు యథావిధంగా కొనసాగుతాయి. ప్రైవేట్ స్కూళ్లలో విద్యార్థులకు ఇంటర్నల్ మార్కులను ఎక్కువగా నమోదు చేయడం, ఆ స్థాయిలో ప్రభుత్వ స్కూళ్లలో మార్కులను వేయకపోవడం వంటి విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వ ఆలోచన పట్ల ఉపాధ్యాయ వర్గాలలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇంటర్నల్ మార్కులు ఉండడం వల్ల విద్యార్థుల జ్ఞాన సముపార్జనకు అవకాశం ఎక్కువగా ఉంటుందని, ప్రాజెక్టు వర్కులు, అసైన్మెంట్లు, రికార్డులు క్రమం తప్పకుండా చేస్తారని, తద్వారా విద్యార్థులకు నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని కొందరు అంటున్నారు. అంతేకాకుండా ప్రశ్నాపత్రం ఎనభై మార్కులకే ఉండడం వల్ల విద్యార్థులపై ఒత్తిడి తగ్గుతుందని అంటున్నారు. మరికొందరు మాత్రం ఇంటర్నల్ మార్కులు ఎత్తివేయడం వల్ల బాగా చదివే విద్యార్థికి లాభం జరుగుతుందని, ప్రశ్నాపత్రం వంద మార్కులకు ఉండడం వల్ల బాగా చదవగలిగిన వారికి న్యాయం జరుగుతుందని, అదే సమయంలో అడ్డగోలుగా ఇంటర్నల్ మార్కులు వేసే విధానానికి అడ్డుకట్ట పడుతుందని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కీలకమైన ఇంటర్నల్ మార్కుల విధానంపై సంబంధిత వర్గాలతో సమగ్రంగా చర్చించిన తరువాతే నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేటు పాఠశాలలో కానీ విద్యార్థులకు మెయిన్ ఎగ్జామ్స్తో పాటు ఇంటర్నల్ ఎగ్జామ్స్ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఒకటో తరగతిలో కూడా ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం వరకు ఇంటర్నల్ మార్క్స్తో పాటే ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. రాబోయే రోజులలో ఆ ఇంటర్నల్ మార్క్స్ని తొలగించి పూర్తిగా వంద మార్కులకి థియరీ ఎగ్జామ్ పెట్టేటట్టుగా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. ఈ ఇంటర్నల్ మార్క్స్ ఉంటే లాభమా లేకపోతే లాభమా అనేది ఒక చర్చ నడుస్తూ ఉంది. మరి దీంట్లో ఇంటర్నల్ మార్క్స్ మొట్టమొదట పెట్టిన ఉద్దేశం ఏంటి అంటే పిల్లవాడిలో ఓన్లీ రాత పరీక్ష ద్వారానే కాకుండా అతని యొక్క ఓవరాల్ డెవలప్మెంట్ని వెలికి తీయడానికి ఏర్పాటు చేసినటువంటిది ఈ ఇంటర్నల్ అసెస్మెంట్. మరి దీంట్లో వారికి ఇరవై మార్కులకు ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి. దాంట్లో ఏముంటుందంటే ప్రాక్టికల్స్తో పాటు ప్రాజెక్ట్ వర్క్స్, ఫెయిర్ నోట్సు, అదేవిధంగా ఫైవ్ మార్క్స్కి ఫార్మేటివ్ అసెస్మెంట్ ఉంటుంది. ఆ ఫార్మేటివ్ అసెస్మెంట్తో వచ్చేదే ఈ అన్ని కలిపితేనే ఇరవై మార్కులకు ఉంటాయి అన్నమాట. మరి ఇరవై మార్కులు అవి టీచర్ చేతుల్లోనే ఉంటాయి. ఆ టీచర్ చేతిలో ఉండడం వల్ల ఆ పిల్లోడికి కొంచెం ఆ యొక్క వర్క్ చేయాలనే ఒక శ్రద్ధ ఉంటుంది, ఓ భయం కూడా ఉంటుంది. ఈ పని చేయకపోతే, ఫేర్ నోట్స్ రాయకపోతే, ప్రాజెక్ట్ చేయకపోతే మరి ఈ మార్కులు రావేమని చెప్పి టీచర్ కొంత అతను భయపడుతూ కూడా ఆ వర్క్స్ పట్ల శ్రద్ధ వహించి కొంత అతను నేర్చుకునే అవకాశం ఉంటుంది జ్ఞానాన్ని. మరి కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఏం భావిస్తుందంటే ఈ మార్క్స్లో కొంత ఇంటర్నల్ అండర్స్టాండింగ్తోని వీటిని అడ్డగోలుగా వేస్తున్నారు, వీటితో లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుందనే ఒక ఉద్దేశం ఒకటి ఉంది. ఆ ఉద్దేశంతో తీసేయాలని ప్రభుత్వం భావిస్తుంది. కానీ ఒకవేళ అటువంటి ఏదైనా జరిగినా కూడా నష్టం కంటే లాభమే ఎక్కువ ఉంది వాటితోని. ఆ లాభం ఉంటుంది కాబట్టి ఆ ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ ఉంచితేనే విద్యార్థులకు ఉపాధ్యాయులకు కూడా లాభం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ ఇంటర్నల్ అసెస్మెంట్ మార్కుల ద్వారా విద్యార్థుల మీద ఉపాధ్యాయుల మీద వర్క్లోడ్ మాత్రం ఉన్నది. ఎందుకంటే ఆ విద్యార్థులు ప్రతిరోజు ఆ ఫెయిర్ నోట్స్ రాయడము, ప్రాజెక్ట్ వర్క్ చేయడము, నూతన కొత్త కొత్త పరిశోధన సృజనాత్మకతని వెలికి తీసుకోవడానికి రకరకాలుగా ఆలోచన చేయడము, దీని ద్వారా ప్రతి సబ్జెక్ట్ అంటే ఒక సబ్జెక్ట్ కాదు కదా, ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఆరు సబ్జెక్టులలో కూడా ఈ విధంగా పిల్లోడు ఆలోచన చేయాలంటే అతని యొక్క బ్రెయిన్ మీద లోడ్ పడడము, వర్క్ లోడ్ పడడము, అదే విద్యార్థులకు కూడా పని ఎక్కువ పడుతుంది, ఉపాధ్యాయులకు కూడా పని ఎక్కువ పడుతుంది. ఏదేమైనా పని ఎక్కువైనప్పటికీ విద్యార్థుల్లో జ్ఞాన సముపార్జన చేసుకోవడానికి దీని ద్వారా అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ విద్యార్థులకు ఉంచితేనే లాభం జరుగుతుందని చెప్పి మా యొక్క అభిప్రాయం.
ఇప్పటి వరకు పదవ తరగతి పరీక్షా విధానము మరి సిసిఈ అంటే కంటిన్యూయస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, నిరంతర సమగ్ర మూల్యాంకన విధానం వచ్చిన తర్వాత పదవ తరగతి వార్షిక పరీక్షలు ఎనభై మార్కులకు గాను మరి నిర్వహించబడేది. మరి ఈ సంవత్సరం నుంచి వంద మార్కులకు పరీక్షని నిర్వహించాలని మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇంకా జీవోల రూపంలో రాలేదు, కానీ వంద మార్కులు అనేది మరి ఫిక్స్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. మరి నిజం చెప్పాలనంటే ఇదొక మంచి నిర్ణయం. ఎందుకనంటే ఇరవై మార్కులు ఇంటర్నల్ మార్కులు కలిపే విధానంలో F A one, F A two, F A three, F A four ఈ నాలుగు పరీక్షలను మరి స్కూల్లోనే నిర్వహించి వాటి ఆధారంగా ఇరవై మార్కుల్ని వార్షిక పరీక్షలకు వంద మార్కులు కలిపే క్రమంలో ఈ ఇరవై మార్కుల్ని కలిపేటటువంటి విధానం ఉంది. ప్రాజెక్టు వర్క్ కింద ఇచ్చేటటువంటి అసైన్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి గ్రామీణ విద్యార్థులకు చాలా కష్టతరమైనటువంటి విధానంలో ఉన్నాయి. వాళ్ళు సమాచార సేకరణకు మరి ఆధారపడ్డటువంటి వనరులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మరి అదే పట్టణ ప్రాంత విద్యార్థులకు మాత్రం ఇది చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. నిజం చెప్పాలంటే పట్టణ ప్రాంత విద్యార్థులు కూడా మరి ప్రాజెక్టు పరిశీలన, మిగతా కొన్ని సమాచారాల సేకరణ కోసం విపరీతంగా మరి ఫోన్ వాడకం అనేది జరుగుతూ ఉంది. ఫోన్ ద్వారా సమాచారాన్ని సేకరించడం వల్ల మరి ఈ ఫోను ఒక అలవాటుగా మారేటటువంటి ప్రమాదం కూడా ఈ విధానంలో ఉంది. మరి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మరి ఇరవై మార్కులకు మరి దాదాపుగా ఇరవై మార్కులు వచ్చేలాగా, అదే రకంగా మరి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మరి ఇరవై మార్కులకు మరి తక్కువ మార్కులు వస్తున్నట్లుగా, మరి ప్రైవేటు పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకు ఇరవై మార్కులకు ఇరవై మార్కులు దాదాపు నైంటీ పర్సెంటేజ్ వచ్చేలాగా మరి ఇంటర్నల్ మార్క్స్ ఉంటున్నాయి. కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఈ విషయంలో నిర్ణయం తీసుకొని ఈ ఇరవై మార్కుల సిస్టాన్ని తీసేసి పూర్తిగా పదవ తరగతి పరీక్షను వంద మార్కులకు జరిపినట్లయితే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు మరి ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పేద విద్యార్థులకు న్యాయం చేసినట్లు అవుతుంది. అంతేకాకుండా మరి వంద మార్కులకు పూర్తి అవకాశం కల్పించినప్పుడు మరి ఒక ఎగ్జామ్లో వంద మార్కులకు ఒక విద్యార్థి యొక్క పర్ఫార్మెన్స్ ఏందనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఈ ఇంటర్నల్ మార్క్స్ సిస్టమ్ తీసివేయడమే మరి మంచిదని మా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ పక్షాన మేము కోరుకుంటున్నాం.
ఈ ఇంటర్నల్ మార్క్స్ గురించి విద్యార్థులకు చాలా లాభము. ఉపాధ్యాయుడి మీద విద్యార్థి మీద ఆనందం అంటే విద్యార్థి ఆ కోకరికులర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పరీక్ష మార్కులు ఎనభై మార్కులే ఉంటాయి, ఎనభై మార్కులకు సమయం సరిపోతుంది. కానీ ఇప్పుడు వంద మార్కుల పేపర్ అయితే మాత్రం విద్యార్థికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది, మానసిక ఒత్తిడి అవుతుంది. ప్రతి పేపర్ మీద కూడా విద్యార్థికి మూడు గంటల ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలకు అనుకూలంగా ఉన్నది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇరవై మార్కుల విషయం ఇంటర్నల్ మార్క్స్ విషయంలో ఎక్కడ కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు ఎక్కడ కూడా రికార్డు మెయింటైన్ చేస్తారు, చాలా తక్కువ మెయింటైన్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏదో ఇంటర్నల్ మార్క్స్ వచ్చినా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఏదో చేస్తున్నారు తప్ప విద్యార్థులకు ఇంటర్నల్ మార్క్స్ వల్ల వల్లనే లాభం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రికార్డు రాస్తున్నారు. ప్రైవేట్ పాఠశాలలో ఎట్లుంటుందంటే మొత్తం బట్టి విధానం ఎక్కువ ఉంటుంది. పిల్లవాడి మార్కులనే క్రైటీరియాగా ఎనభై మార్కుల కోసం చూస్తున్నారు. కానీ ఈ ఉండడమే చాలా బెటర్ అని చెప్తున్నాం మేమైతే. ఎనభై మార్కులే ఉండాలి, ఇరవై మార్కులు ఖచ్చితంగా కూడా ఇంటర్నల్ మార్క్స్ ఉంటేనే బాగుంటుంది. అది విద్యార్థికి బాగుంటుంది, విద్యా వ్యవస్థ కూడా బాగుంటుంది. కేవలం ప్రైవేట్ పాఠశాల ప్రోత్సహించిన విధంగా ఇది నా అభిప్రాయం చెప్తున్నాను నేను. పిల్లవాడికి రాత నైపుణ్యం కానీ అవన్నీ స్కిల్స్, డ్రాయింగ్ స్కిల్స్ వెలువడితే మంచిగా లాభం జరుగుతుంది. వాళ్ళు అలాంటిది ఏం లేకుండా కేవలం బట్టి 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 ఇక వందకు వంద రావాలి, వందకు వంద రావాలని ఆలోచన ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఈ ఇంటర్నల్ మార్క్స్ ఉంటేనే విద్యార్థికి లాభము మరియు కూడా విద్యా వ్యవస్థ కూడా శ్రేయస్కరని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.